కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని జిల్లా పరిషత్ బాలికల హైస్కూల్ వార్షికోత్సవానికి తరలిరావాలని ప్రధానోపాధ్యాయురాలు చంద్రావతి పేర్కొన్నారు. ఈ నెల పదిహేడో తేదీన జిల్లా పరిషత్ బాలికల హైస్కూల్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొంటున్నట్లు తెలిపారు. ముఖ్యంగా విద్యార్థుల తల్లిదండ్రులు హాజరవుతున్నారన్నారు. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలము జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలగా ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి కె చంద్రావతి. మరి మేము జూన్ రెండు వేల ఇరవై మూడవ తేదీ ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. అయితే ఈ సంవత్సరము పదవ తరగతి విద్యార్థులు ఎగ్జామ్స్ నెక్స్ట్ మంత్ రాయబోతున్నారు. మరి మా పాఠశాల విద్యార్థులకు చదువు ఒక్కటే కాకుండా అన్ని కళల్లో నైపుణ్యం పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి గాను పాఠశాల వార్షికోత్సవం పదిహేడు రెండు రెండు వేల ఇరవై నాలుగు అనగా శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు మా పాఠశాలలో ఘనంగా నిర్వహించదలుచుకున్నాము. మరి ఈ వార్షికోత్సవం సందర్భంగా మాకు పెద్దలైనటువంటి DO sir గారు, డిప్యూటీ సార్ గారు మరియు పాఠశాల కమిటీ సిబ్బంది, గ్రామ పెద్దలు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరి సహకారంతో మధ్యాహ్నము విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి వెల్దుర్తి గ్రామ ప్రజలు మాకు ఈ విందు కావాల్సినటువంటి డ్రా రైస్ మెటీరియల్ అంతా మాకు స్పాన్సర్ చేయడం జరిగింది. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని గ్రామ పెద్దలు, మా అధికారులు, తల్లిదండ్రులు అందరూ కూడా విలేకరులు విజయవంతం చేసి హాజరై సక్సెస్ చేయాలని అందరినీ కోరుకుంటున్నాము. Thank you one and all. ప్రోగ్రాంలో విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు ఉదయం ఎనిమిదిన్నరకు ప్రారంభమై సాయంత్రము ఆరు ఆరు ఆరున్నరకు ముగు ముగుస్తాయని తెలియజేస్తున్నాము. అయితే విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా ఖచ్చితంగా హాజరై ఇక్కడ మేము ఇస్తున్నటువంటి విందుని స్వీకరించి మమ్మల్ని, మా విద్యార్థులందరినీ వాళ్ళ నైపుణ్యాలను, వాళ్ళ చదువుకి సంబంధించినటువంటి అన్ని సహాయక సహాయ సహకారాలు, ప్రభుత్వం ఇస్తున్నటువంటి సదుపాయాలన్నింటినీ వినియోగించుకొని మా విద్యార్థులు పదవ తరగతి ఫలితాలు కూడా మంచిగా సాధిస్తాము. మరి వాటన్నిటికీ ఈ వెల్దుర్తి గ్రామ ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాను.